సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండల గ్రామం ముబారస్పూర్ గ్రామంలో అనారోగ్యాలతో బాధపడుతున్న ప్రజలు అందరూ కలిసి పౌల్ట్రీ ఫారాల మీద ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి ఉన్నతాధికారులు స్పందించి వెంటనే ముబారస్పూర్ గ్రామంలో ప్రతి వాడ తిరుగుతూ ఎంక్వైరీ చేయడం జరిగింది. చుట్టుపక్కల కోళ్ల ఫారాలు ఉన్నందున, ఈగలు ఉన్నందున కోళ్లు చనిపోయి విడిగా పారేయడం జరుగుతుందని ప్రజలు వాపోయారు. మరియు వాటిని కుక్కలు తిని చుట్టుపక్కల ఉన్న ప్రజలను పనికి పోతే వాళ్ళ మీదకి కరవడానికి రావడం జరుగుతుందని ప్రజలు ఆరోపించారు. మనుషులకు ఇబ్బంది ఉన్నందున వాటిని వెంటనే తొలగించాలని, శుభ్రతను పాటించాలని, వచ్చిన అధికారుల కోళ్ల ఫారాలపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డిపిఓ దేవిక దేవి మాట్లాడడం జరిగింది. వెంటనే వారికి నోటీసులు ఇచ్చే తగు చర్యలు తీసుకునేలా చర్యలు తీసుకుంటామని తెలపడం జరిగింది. ప్రజలు ఇంటి చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఆమె సూచించారు. ప్రజలు మాట్లాడుతూ కోళ్ల ఫారం తగు చర్యలు తీసుకోకపోతే ఆందోళన చేస్తామని హెచ్చరించడం జరిగింది. ఇందులో పాల్గొన్న వారు D P O Devaki Devi, D M H O Dhanraj, D V H O Purnachandrarao, Deepti, M R O Zaharuddin, M P D O Syed Gafoor Khadir, R I Nagaraju, P S K Sunitha, ASHA వర్కర్లు, గ్రామ ప్రజలు బి లింగం, కే స్వామి, లక్ష్మణ్, శ్రీనిగా శ్రీనివాస్ గౌడ్, మల్లేష్ గౌడ్, సద్దాం హుసేన్, రామచంద్రరావు, స్వామి తదితరులు పాల్గొన్నారు.
కలిసి విలేజ్ విజిట్ చేయండి, ఇది వాస్తవమా కాదా నాకు తెలియజేయండి అని చెప్పారు. దానికంటే ముందు మేము ఏం చేసామంటే ఇక్కడ విలేజ్లో ఉన్న అంగన్వాడీ టీచర్లను ఆశాలతోటి మేము గ్రామ పంచాయతీ సెక్రటరీని కూడా లైన్లోకి తీసుకొని అసలు వాస్తవంగా ఏం జరుగుతుంది అక్కడ ఏంటి అనేది మేము తెలుసుకుంటే ఈగలు బాగా వస్తున్నాయనే విషయం మాకు తెలియజేశారు. వెంటనే మేము నైట్ ఈ ఈగలకు ఇమీడియట్గా మనకు ఏంటంటే సొల్యూషన్ ఫస్ట్ స్ప్రే చేయిద్దామని మేము గ్రామ పంచాయతీ నుంచి నైట్ స్ప్రే చేయించడం జరిగింది. నైట్ విలేజ్లో టామ్ టామ్ కూడా చేయించాము. ఏమన్నానంటే కాచి చల్లార్చిన నీళ్ళు తాగండి, వేడి వేడి పదార్థాలు తినండి, ఆహార పదార్థాల బయట మూతలు పెట్టుకోండి, ఎందుకంటే డయేరియా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మీరు ఫస్ట్ ప్రికాషనరీ మెథడ్స్ తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నైట్ మేము ప్లాన్ చేసుకుని నైట్ నిన్న ప్లాన్ చేసుకొని ఈరోజు మార్నింగ్ కూడా స్ప్రే చేయించడం జరిగింది. దీంతో కొంతవరకు ఈగలు తగ్గినాయి. కానీ ఈగలు తగ్గినాయి అన్నంత మాత్రాన సోర్స్ మాకు ఏంటిది అనేది మేము ఐడెంటిఫై చేయడం కోసము ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఏంటంటే చుట్టుపక్కల పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయని మాకు తెలిసింది. పోయి చుట్టుపక్కల ఉన్న పౌల్ట్రీ ఫార్మ్స్ విజిట్ చేస్తే ఏంటంటే వాటి యొక్క వ్యర్థాలు వాళ్ళు బయటపడేశారు. బయట పడేయడం వల్ల అక్కడ కుళ్ళిన వాసన వస్తుంది, అక్కడ జనరేట్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, ఈగలు ఎక్కువ ఉత్పత్తి అవుతున్నాయి. దాన్ని ఫస్ట్
మన డిపిఓ గారు, డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్ గారు మరియు డిఎంఅండ్ హెచ్ఓ గారు, మేము district veterinary and animal husbandry officer అయిన మేము మా సిబ్బందితో కలిసి ఈ ముబారస్పూర్ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ ఈగల దోమలు ఎక్కువగా ఉండటం, ఇళ్లలోకి వచ్చి ప్రజలు కొద్దిగా భయకంపితులు అవటం వల్ల వీరందరూ కలెక్టర్ గారికి రిపోర్ట్ చేయటం జరిగింది. దానివల్ల మేము దీనికి కారణం కనుక్కునేదానికి ఇక్కడికి వచ్చి చూసినట్టయితే ఇక్కడ వాతావరణాన్ని, ఇక్కడ పరిస్థితుల్ని కూడా చూసి తగు నివేదిక సమర్పించమని చెప్పి కలెక్టర్ గారు ఆదేశించడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము వచ్చి ఈ అందరి దగ్గర రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. గ్రామ ప్రజల దగ్గర మరియు ఈ చుట్టుపక్కల ఉన్న కోళ్ల ఫారాల పౌల్ట్రీ రైతులు వీరి వద్ద కూడా మేము రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. ఫిజికల్గా కూడా మేము అంతటా కూడా వెరిఫై చేసాము. చేస్తే కొన్ని చోట్ల ఏంటంటే ఈ చనిపోయిన కోళ్లను సరిగ్గా డిస్పోజ్ చేయకపోవటం వలన ఈ ఈగలు రావటం అనేది జరుగుతుందని చెప్పి ప్రైమరీగా మేము నిర్ధారణకు వచ్చాము. కానీ కొంతమంది రైతులు ఆ పౌల్ట్రీ వేస్ట్ను కూడా వీళ్ళు సరిగ్గా డిస్పోజ్ చేయటం లేదు, పౌల్ట్రీ ఆ జంతు కళేబరాలని.
ఈ ఎంపీఓ గారిని సంప్రదించమని చెప్పటం, అలా అలాగే మా ఆశా కార్యకర్తల్ని, మా హెల్త్ అసిస్టెంట్ ఫీమేల్ మేల్, మా మెడికల్ ఆఫీసర్ని అప్రమత్తం చేయటము, ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మేము వెంటనే మా డిపిఓ గారితో మాట్లాడి తగు చర్యల కోసం మేము తీసుకోవటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మెడికల్ ఆఫీసరు మరియు మా డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ ఆధ్వర్యంలో మా ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలతోటి రెగ్యులర్గా ఒక one week health camp conduct చేస్తున్నాము. ఎందుకంటే ఈ ఈగలు అధికంగా ప్రబలుతున్నందువల్ల ఈగలు వాలిన ఆహారం కానీ, కలుషితమైన నీరు తాగటం వల్ల కానీ ఇతరత్ర సమస్యలు ఏర్పడడానికి అవకాశం ఉంది. ఈ సీజన్ కూడా వెక్టర్ బోర్న్ సీజన్ కాబట్టి రొటీన్ కార్యక్రమంలో భాగంగా ఈ
ఇక్కడ వచ్చిన ఆఫీసర్ కూడా అందరికీ నమస్కారము. ఈరోజు ఇక్కడ తెలియజేయనిది ఏముందంటే, గత వారం నుంచి ఈగల బెడద చాలా ఎక్కువగా ఉంది. సెక్రటరీ మేడం కూడా చెప్పాము, ఆమె స్ప్రే చేస్తున్నా, అయినా కొద్దిగా తగ్గడం లేదు. అయితే మిస్టేక్ ఏంటంటే, ఈ ఇబ్బంది వల్ల ఎవరో ఒకరు మా ఉన్న విలేజ్ వాళ్ళు కలెక్టరేట్కు కంప్లైంట్ చేయడం జరిగింది. మేమే కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి అందరు ఆఫీసర్స్ వచ్చి ఇక్కడ అందరి పర్యవేక్షణ చేస్తున్నారు. ఇక్కడ పక్కలో ఉన్న కోళ్ళ ఫారాలు, మెయిన్గా సంధ్యా కోల్ట్రీ ఫారం, అక్కడ నుంచి పౌల్ట్రీ ఈగలు ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న చిన్న పారాలు కానీ పెద్ద పారాలు కానీ ఎవరైనా సరే అందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అక్కడ ఉన్న చనిపోయిన వ్యర్థాలు అవన్నీ కుక్కలు అవి ఇవి తీసుకొచ్చి బయట పడేస్తున్నాయి. కూలీలు లేబర్కి వెళ్ళాలంటే కూడా పైకి ఇట్లా వస్తున్నాయి కుక్కలు. కాబట్టి అవి వీటి మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలని చెప్పి యాజమాన్యాలందరికీ చెప్పేసి పైన స్ప్రే చేయాలి, ప్రతిదీ వ్యర్థాలను కూడా తీసి పడేయాలి తొందర తొందరగా. కాబట్టి దీని మీద ఖచ్చితంగా అందరూ జాగ్రత్త తీసుకోవాలని చెప్పి కోరుచున్నాం. దానివల్ల అన్ని కోల్ట్రీ ఫారాలు ముఖ్యంగా ఒకటే కాకుండా అన్ని చుట్టుపక్కల కోళ్ళ ఫారాలు కూడా అన్ని క్లీనింగ్గా చేసుకోవాలని చెప్పి కోరుచున్నాం.